ఓం మహాగణపతే నమః. ఓం సరస్వతే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 53వ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ప్రియమైన ఆత్మబంధువులారా, మనం 15వ భాగం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ప్రవేశిస్తున్నామండి. అంటే ఇంతవరకు 14 భాగాలు అయ్యాయండి. మనం కాస్త వివరంగా కనుక అబ్జర్వ్ చేసినట్లయితే విభూతి యోగంలో పరమాత్ముడు తన ఏ ఏ పదార్థాలలో ఏ ఏ జీవరాశులు ముఖ్యంగా ఉన్నాడో వివరంగా అర్జునుడికి తెలియజేయడం జరిగిందండి. తర్వాత విశ్వరూప యోగంలో వాటినన్నింటినీ కూడా ప్రత్యక్షంగా అర్జునుడికి దివ్య దృష్టిని ప్రసాదించి మరీ చూపించడం జరిగింది. అక్కడితో అర్జునుడికి పట్టిన మత్తు వదలి శ్రీకృష్ణుడిని పరమాత్మ స్వరూపుడిగా అంగీకరించడం జరిగిందండి. ఆ తర్వాత కృష్ణ పరమాత్ముడు మరింత జ్ఞానోపదేశం చేయ నిశ్చయించి తర్వాత భక్తి యోగం గురించి చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత క్షేత్ర క్షేత్రజ్ఞుల గురించి వివరణ ఇవ్వడం జరిగింది. అంటే ప్రకృతి పురుషుల గురించి సమగ్రమైన వివరణ ఇవ్వడం జరిగిందండి. అలాగే క్షేత్రంలో జన్మించినటువంటి జీవుడు తన స్వస్వరూపాన్ని తెలుసుకుని భగవంతుల్లో కలవడానికి మార్గాలను కూడా చెప్పడం జరిగిందండి. ఈ మార్గంలో వచ్చే త్రివిధ గుణాలు అనేటువంటి మాయని అంటే అడ్డంకులను కూడా వివరంగా చెప్పడం మనకు జరిగిందండి. ఈ త్రిగుణాలని ఎలా దాటాలో మనం తెలుసుకున్న తర్వాత, అంటే ఆ మాయని దాటిన తర్వాత మన అందరికీ లభించేది పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఇప్పుడు అందులోకే మనం ప్రవేశిస్తున్నామండి. మరి ముందుకు వెళ్దామా? ఊర్ధ్వమూలమధశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవి. ఈ శ్లోకంలో వ్యాసుల వారు సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చారండి. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు అండి. మహా అద్భుతమైన ఎంతో పవర్ఫుల్ అయినటువంటి వృక్షం అండి. ఈ రావి చెట్టుని మనం నారాయణ స్వరూపంగా భావిస్తూ ఉంటామండి. సృష్టి అంతమయ్యేటప్పుడు రావి ఆకుపైన ఈ పరమాత్ముడు చిన్న శిశువుగా మారి ఆ ఆకుపైన పడుకుని ప్రయాణం చేస్తుంటాడండి. అందుకే ఆయనకి వటవత్ర సాయి అనే పేరు. ఇక విషయానికి వస్తే ఈ సంసారాన్ని ఈ అశ్వత్థ వృక్షంతో పోల్చడం జరిగిందండి. అశ్వత్థ వృక్షము కూడా ఒక మహావృక్షము, అద్భుతమైనది. సంసారం కూడా అటువంటిదే. అశ్వత్థ వృక్షం యొక్క వ్రేళ్ళు చాలా లోతుకి వెళ్ళిపోయి ఉంటాయండి. ఎక్కడ ఉన్నాయో మూలాలు కనుక్కుంటాం కూడా చాలా కష్టం. అలాగే ఈ సంసారం అనేటువంటి ఈ వృక్షం యొక్క వేళ్ళు కూడా ఎక్కడి వరకు ఉన్నాయో తెలుసుకోవడం చాలా కష్టం అండి. ఆది మధ్య అంతాలు తెలుసుకోవడం కూడా చాలా కష్టం. ఈ సంసారం అనేటువంటి ఈ మహావృక్షానికి వ్రేళ్ళు పైన, ఆకులు కాండము క్రింద ఉన్నాయని చెప్పడం జరుగుతుందండి. సంసారం అనే మహావృక్షం కూడా అతి పురాతనమైనది. అది మన జ్ఞానంతో నాశనం చేస్తే తప్ప నాశనము కానిది. శ్వహ అంటే ఈరోజు ఉండి రేపు లేనిదని అర్థం అండి. కానీ దీన్ని అవ్యయం అని అన్నారండి. ఈ సంసారము నిరంతరము ఉండేది. అయితే ఈ సంసారం ద్వారా వచ్చే సుఖదుఖాలన్నీ కూడా ఈ వేళ ఉంటాయి, రేపు ఉండకపోవచ్చు. అవి శాశ్వతం కాదండి, అవి మారుతూ ఉంటాయి. కానీ ఈ సంసారంలో వచ్చిన ఈ విషయాలు, ఈ విషయ భోగాలు, ఈ సుఖదుఖాలు ఇవన్నీ కూడా మనిషి చనిపోయినా కూడా వదలవు. ఇవన్నీ వాసన రూపంలో వెంటాడుతూ ఈ జీవి ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరానికి వెళ్ళినప్పుడు కూడా పట్టుకుని వెళ్తాయి. ఇవన్నీ కూడా ఎవరైతే తెలుసుకుంటారో వేదముల గురించి తెలుసుకున్నవారు అని ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగిందండి. అధశ్చోర్ధ్వం ప్రసుతాస్తస్య శాఖా గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళా అధస్సమూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ సంసారం అనేటువంటి వృక్షం యొక్క కొమ్మలు సత్వ రజస్ తమో గుణాలతో వృద్ధి పొందాయి. ఈ కొమ్మలకు విషయవాంఛలు, కామ కోరికలు అనేవి చిగుళ్ళు. నిరంతరం ఇవి చిగురిస్తూనే ఉంటాయి. మనకు తెలుసు కదండి, ఈ కోరికలకి ఏం అంతం లేదు. There is no end to the greed. అవి అలా వస్తూనే ఉంటాయి. అదే చెప్పడం జరిగిందండి. ఈ సంసార కొమ్మలు అంటే మూడు గుణాలతో, త్రివిధ గుణాలు మనం చదువుకున్నాడు, సత్వరజస్తమో గుణాలు, రెమ్మలు విషయ వాంఛలు. ఇవి చెట్టు కింద నుంచి చిట్ట చివరి కొమ్మ వరకు కూడా వ్యాపించి ఉన్నాయని చెప్తాయండి. ఈ మనిషి లోకంలో కర్మలు చేయడానికి, వాటి వల్ల బంధనాలు కలగటానికి మూలమైనటువంటి సంసార వృక్షం యొక్క వేళ్ళు నలుమూలలా విస్తరించి ఉన్నాయి. ఈ చెట్టు వేళ్ళు ఏదో మానవ లోకానికి పరిమితమైన అనుకుంటే మనం పొరపాటు అండి. బ్రహ్మలోకం వరకు కూడా వ్యాపించి ఉన్నాయి, అంత దృఢంగా వ్యాపించి ఉన్నాయి. మాయ అనే ఈ సంసార వృక్షము అంత అద్భుతంగా ముల్లోకాలు కూడా వ్యాపించి ఉన్నది అని చెప్పడం జరుగుతుంది. నా రూపమస్యేహ తదోపలభ్యతే నాంతో న చాదిన్ని చ సంప్రతిష్ట అశ్వత్థమేనం సవిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ సంసారం అనే వృక్షం గురించి తెలుసుకోవటం అంత అవసరమా, అందులో ఏమన్నా గొప్ప ఉందా అని మనం అనుకున్నట్లయితే ఆ విషయం గురించే చెప్తున్నాను. ఇది అంత తేలికైన విషయం కాదు. దీని ఆది మధ్య మూలాలు ఎక్కడన్నా కూడా ఎవరికీ తెలియదు. దీని యొక్క వేళ్ళు చాలా దూరం వ్యాపించి ఉంటాయి, మూల లోతుల్లో కళ్ళు వెళ్ళిపోయి ఉంటాయి. అంటే అది ఇంతవరకు వీటి యొక్క ఆది అధ్యాత్ములు తెలుసుకున్న వారే ఎవరూ లేరు. సముద్రంలో పడిన వాడికి ఏ విధంగా ఆది మధ్యాంతాలు తెలియకుండా ఉంటాడో ఆ విధంగానే సంసారం అనే యొక్క మహావృక్షం యొక్క రూపురేఖలు కానీ వాడి యొక్క ఆది అంచె మధ్యాలు కానీ ఎవరో తెలుసుకున్న వాళ్ళు లేరు. ఇంతవరకు గ్రహించి తెలుసుకున్న వాళ్ళు ఎవరూ లేరు. అత్యంత క్లిష్టతరమైనది. మరి ఈ విధంగా వ్యాపించిన సంసారం అనే మహావృక్షాన్ని ఛేదించాలంటే ఎలాగా? దానికి ఉపాయం చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. దీనికి ఒక ప్రత్యేకంగా తయారు చేయబడిన ఒక కత్తి ఉంది. అది అసంగము అనేటువంటి కత్తితో దీనిని ఛేదించవచ్చు. అంటే విషయ వాంఛలకు అతీతంగా దూరంగా ఉండి వైరాగ్యం అనేటువంటి భావనలు అలవాటు చేసుకుని ఈ సంసారం అనే వృక్షాన్ని మనం ఛేదించవచ్చు. అర్థమైందండి? అసంగం మనం చాలాసార్లు చెప్పుకున్నాం. సంగం అంటే అటాచ్మెంట్. ఇది నాది, అది నాదే, అంతా నా వాళ్ళే, అంతా నాకే కావాలి, ప్రతిదాని నుండి అటాచ్మెంట్ ఉంటుంది, డిటాచ్మెంట్ లేదు. ఈ అటాచ్మెంట్ ఎప్పుడైతే పెరిగిపోతూ పెరిగిపోతూ ఉంటుందో దీనిని తెలుసుకోవటం అసంభవము. అని చేత డిటాచ్మెంట్లోకి రావాలి, అసంగంలో రాకాలి. ఇదే సరైన కత్తి ఈ సంసారం అనే మహావృక్షాన్ని ఛేదించాలంటే. Come to the root of detachment, అసంగము. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసుతా పురాణి. అసంగము వైరాగ్యం అనే కత్తిని ఉపయోగించి సంసారం అనే మహావృక్షాన్ని ఛేదించాము. మరి తర్వాత ఏం చేయాలి? దానికి సమాధానంగా కృష్ణ పరమాత్మ చెప్తున్నాడండి. తతః పదం పరిమార్గతం అంటే పరమాత్మను పొందటానికి ప్రయత్నించాలి. సంసారం అనే మహాసముద్రం బయటపడిన తర్వాత మనం ఏం చేయాలండి? ఆ పరమాత్మ పదాన్ని పొందడానికి మనం ప్రయత్నించాలి. అదే మనకి ముక్తిని ప్రసాదిస్తుంది, పరమశాంతిని ప్రసాదిస్తుంది అని తెలుసుకోవాలి. దానికోసం మనం ఏం చేయాలో కూడా ఆయన చెప్పారు. పురుషం ప్రపద్యే అంటే ఆ పరమాత్మను శరణు వేడాలి. ఆయన ముందు భక్తి శ్రద్ధ కలిగి ఉండి నిరంతరం ఆయననే పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆయన్ని ఎందుకు చేయాలంటే పురాణి అని ఇందులో చెప్పాడు. పురాణి అంటే సనాతనుడు, ఆది మధ్యాంతరహితుడు, సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు అయినటువంటి ఆ సనాతనుడైనటువంటి ఆ పురుషోత్తముణ్ణి పొందటానికి మనం ప్రయత్నించాలి. ఎందుకు ప్రయత్నించాలంటే యతః ప్రవృత్తి ప్రస్తుతాః అంటే ఆయన నుండి ఈ సంసారం అనేటువంటి మహాసముద్రం ఉద్భవించింది. ఎవరి నుంచి అయితే పుట్టిందో వారే దాన్ని నివృత్తి చేయడానికి సమర్థులు. అటువంటి సమర్థులైనటువంటి వాడిని మనం పొందటానికి ప్రయత్నించాలి. మరి ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందని మనం ప్రశ్నించుకున్నట్లయితే యస్మిన్ గతాన నివర్తంతి భూయః అంటే ఎక్కడికి వెళ్తే మళ్ళీ తిరిగి రారు, ఎటువంటి పునర్జన్మ ఉండదు, పరమాత్మలో ఐక్యమే పరమశాంతి లభిస్తుందో అటువంటి చోటుకి వెళ్తాము. అర్థమైందండి? నిర్మాణ మోహాజిత సంగదోష ఆధ్యాత్మ నిత్యా వినివృత్త కామా ద్వంద్వైర్విముక్త సుఖ దుఃఖ సంగై గచ్చంచ మూఢా పదమవ్యయం నాశరహితుడైనటువంటి అటువంటి పరమాత్మ పదాన్ని పొందటానికి ఎవరికి అర్హత ఉంది, వారి లక్షణాలు ఏమిటి అని ఈ శ్లోకంలో మనకు తెలియజేయడం జరిగిందండి. నిర్మాణ మోహ, నిర్మాణ మోహ అంటే అభిమానము మోహాన్ని వదిలిపెట్టాలి, వినయం విధేయత కలిగి ఉండాలి, అహంకారం ఉండకూడదు, దేహాభిమానం ఉండకూడదు, నేనే చేస్తున్న కర్తృత్వ భావన కూడా ఉండకూడదు. ఇటువంటి విషయాల్ని మనం ఆకలింపు చేసుకుని ఆ విధంగా ఎవరైతే ప్రవర్తిస్తారో వారికి ఆ పరమ పదాన్ని పొందే అవకాశం లభిస్తుంది. ఇది ఒక గుణం అన్నమాట. నెక్స్ట్ జితసంగ దోషాః అంటే సంసారం అనే వృక్షం నరికాము కదా, దాన్ని ఛేదించాము కదా, ఆ విషయంలో నుంచి మనం బయటకు వచ్చాం కదా అని అహంకారపూరితులై ఉండి మళ్ళీ తిరిగి ఆ సంఘంలోనికి వెళ్ళి ఆ సంసారంలో తగులుకోకూడదు. చాలా జాగరూకులై ఉండాలి. ఇది రెండో క్వాలిఫికేషన్ అండి. ఇక మూడో దాంట్లోకి వస్తే వినివృత్త కామాహ అంటే అధర్మపూరితమైన కోరికలన్నీ విడిచిపెట్టాలి, ధర్మయుతంగానే ప్రవర్తించాలి, ధర్మయుతమైన కోరికలన్నీ కలిగి ఉండాలి, ఉన్నదానితో సంతృప్తి చెందాలి, లేని దానికోసం అరువులు చాచి పరుగులు ఎటువంటి ఎండ మామూలుకు పరుగులు పెట్టకూడదు, దానివల్ల ఏమీ రాదు. దీనిని మనం అసంగం అన్నామండి. సంఘంలోకి వెళ్తే అటాచ్మెంటు, అసంగంలో వెళ్తే డిటాచ్మెంటు. దీనిని పూర్తిగా తెలిసి ఉండాలి. ద్వంద్వైర్విముక్త అంటే ద్వంద్వాలను అన్నింటినీ కూడా సమానంగా చూడటం నేర్చుకోవాలి. ఈ ద్వంద్వాలన్నీ కూడా సుఖదుఖాలను కలగజేస్తుంటాయి. అంచేత ద్వంద్వాలను సమదృష్టితో చూడటం అలవర్చుకోవాలి. ఇక అధ్యాత్మ నిత్య అంటే ప్రతినిత్యము శాస్త్రపఠనము, అధ్యయనము, శ్రవణము, భక్తితో భగవంతుని పూజించడం, అతను ధ్యానించడం నిరంతరం. అంతే తప్ప ఏదో ఒక రోజు ప్రత్యేకంగా కూర్చుని బాధపడి నేను ఇన్ని చేసాను, అన్ని చేసాను, ఇన్ని మంత్రాలు చేసాను కదా. నిత్యము అన్నిత్యము ఒక ప్రక్రియలాగా, ఒక ప్రక్రియతో భగవంతుని ధ్యానిస్తూ ఉండాలి. అమూఢాహ అంటే ఇవన్నీ ఆచరించిన వాడు మూఢత్వంలో పడు అంటే అంతే. అమూఢ, మూఢ అంటే ఏంటంటే మూడు అన్నమాట. అటువంటి దాంట్లో పడకుండా అమూఢ ఈయన వీటన్నిటి నుంచి బయట ఉన్నవాడు, తెలివైనవాడు, భగవతత్వాన్ని తెలుసుకోవాలనే అభిలాషతో ఉన్నవాడు, నిరంతరం ఆ కోరికతో ఉంటున్నవాడు. ఈ విధంగా ఈ లక్షణాలతో ఉన్నవాడు తన్ను ఆ పరమపదాన్ని చేర్చుకోవడానికి, ఆ పరమపదాన్ని చేరుకోవడానికి అతనికి అవకాశం లభిస్తుంది. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వల్ల ఈ ఎపిసోడ్ని ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.